హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది అటాచ్ బాత్రూంలో మనకు వేస్ట్ వాటర్ పైప్ లైన్ వేయడం జరిగింది. చూసుకోండి, చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లోని బాత్రూమ్. ఇది ఒకటి నాన్ ట్రాప్, నాన్ ట్రాప్ నుంచి ఇటు బయటకు వెళ్తుంది. అక్కడ ఒక వై పెట్టుకున్నాము, why bend పెట్టుకొని ఇటు బయట సైడ్ ఇది టీ బయట కిందకి దిగుతాయి లైన్, మెయిన్ లైన్లు అవి. వై పెట్టుకొని ఆ మాస్టర్ బెడ్రూమ్ వచ్చిన నాన్ ట్రాప్ను ఈ వై పెట్టుకొని ఒకటే ఒకటే లైన్ ఇచ్చేసినాము. ఈ రూమ్లో వచ్చేసి ఇండియన్ చిప్ వస్తుంది. చూస్తారు కదా, అక్కడ ఇవన్నీ మెయిన్ లైన్, అక్కడ రెండు లాట్రిన్, అటు రెండు అటాచ్ బాత్రూమ్లు అవి. ఇందులో వచ్చేసి ఇండియన్ చిప్ వచ్చేస్తుంది. చూసుకోండి పైప్ లైన్ ఏ విధంగా ఉన్నాయో. మన మాస్టర్ బెడ్రూమ్కి మన మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం ఇప్పుడు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ పైప్ లైన్ చూడండి. ఈ బా మాస్టర్ బెడ్రూమ్ నుంచి కిచెన్ చిల్డ్రన్ బెడ్రూమ్కు ఆ లైను స్నానం చేసిన లైను ఒకటే లైన్ ఇచ్చేసినాము. చూసుకోండి. ఇందులో వచ్చేసి వెస్ట్రన్ చిప్ వచ్చేసి వెస్ట్రన్ చిప్ వస్తుంది. ఇలా పైన కుర్చీ కుర్చీ చిప్ వస్తుంది. ఇది హెల్త్ పాస్వర్డ్ కడుక్కున్నది మనకు ట్యాపు. అది వచ్చేసి ఈ రూమ్ నుంచి ఆ రూమ్లోకి కనెక్షన్ కొట్టేసినాము. ఇది వచ్చి వాల్ మిక్సరు.